నల్గొండ జిల్లా పెద్దవూర మండలం జయరామ్ తండా సర్పంచిగా రమావత్ శీను ఏకగ్రీవమయ్యారు. ఈ సందర్భంగా ఆయన TV999 news తో మాట్లాడుతూ తాను గ్రామ ప్రజలకు, యువకులకు, గ్రామ పెద్దలకు ధన్యవాదాలు తెలిపారు. గ్రామంలోని సమస్యలను పరిష్కరించడానికి కృషి చేస్తామన్నారు. గ్రామ సమస్యలపై తనకు పూర్తిగా అవగాహన ఉందని తెలిపారు.
నేను జయరాం తండా శీనుని సర్పంచ్ని. మా ప్రజలు, మా గ్రామ ప్రజలు, మా కార్యకర్తలు నన్ను ఏకగ్రీవం చేసినందుకు చాలా సంతోషం. అదేవిధంగా మా సెక్రటరీ గారికి, మా సర్పంచ్ గారికి, మా మాజీ సర్పంచ్ గారికి, మా మాజీ ఉప సర్పంచ్ గారికి, మా వార్డు మెంబర్లకు అందరికీ ధన్యవాదాలు. అదేవిధంగా మా ఎమ్మెల్యే గారికి, జేవీ రెడ్డి గారికి, మా ఎంపీ రఘువీర్ రెడ్డి గారికి, రఘువీర్ రెడ్డి ఎంపీ, రఘువీర్ రెడ్డి గారికి, అదేవిధంగా మా పెద్దలు జానారెడ్డి గారికి, అదేవిధంగా మా లింగారెడ్డి గారికి నా యొక్క ధన్యవాదాలు, నమస్కారం తెలియజేస్తున్నాను.
రఘువీర్ రెడ్డి. ఎంపీ రఘువీర్ రెడ్డి.
ఈ గ్రామంలో ఎన్ని ఓట్లు ఉన్నాయి మీ?
మా గ్రామంలో 850, 900 ఓట్లు, 900 ఉన్నాయి.
900 ఓట్లు. వార్డ్
8 వార్డులు.
8 వార్డులు. ఈ 8 వార్డులు ఏకగ్రీవమైన అన్ని ఇనమస్.
అంతా ఏకగ్రీవం. అన్ని ఇనమస్.
మొత్తం ఇనమస్.
వాటర్ సమస్య, నీళ్ళు ఆల్రెడీ వస్తున్నాయి. వాటర్ సమస్య ఏం లేదు.
ఉంటాయి, చెప్తాం.
ఇంకా ఉంటే ఏమైనా డ్రైనేజ్ లేదు, ఒక డ్రైనేజ్ లేదు.
డ్రైనేజ్ ఎటు? డ్రైనేజ్.
డ్రైనేజ్ లేదు కొంచెం.
ఆ తండకైనా ఈ తండకైనా మా రెండు తండలు కలిసి గ్రామ సభలకు మా ఎంపీటీసీ గారికైనా నమస్కారం.
గ్రామ అభివృద్ధి కరెంట్ పోల్లు కావాలి కొన్ని. కరెంటు పోల్లు కావాలి.
నేను మర్చిపోయినా, మా ఎంపీటీసీ గారికి కూడా మర్చిపోయినా, ఆయన కూడా ధన్యవాదాలు.
కరెంట్ పోల్లు కావాలి. మా తండ నాయకులు అన్న డ్రైనేజీ లేదు.
పోళ్ళు కావాలి. మా తండ నాయకులు, కార్యకర్తలకు అన్ని నమస్కారాలు.
ఇందిరమ్మ ఇండ్లు ఎన్ని వచ్చినాయా?
ఆ?
ఇందిరమ్మ ఇండ్లు, ఇందిరమ్మ ఇండ్లు.
గ్రామ పంచాయతీకి 8 వచ్చింది.
ఇందిరమ్మ ఇల్లు వచ్చినాయి, ఒక 9 ఇల్లు వచ్చినాయి. మా ఆ తండకి ఈ తండకి కలిసి 9 ఇల్లు వచ్చినాయి.
గ్రామ పంచాయతీ
మళ్ళీ కొత్తగా ఇంకేమన్నా?
ఇంకా కొత్తవి వచ్చి ఉన్నాయి, రావాలి, అవి కూడా రావాలని కోరుకుంటున్నాను.
రావాలి.
ఎమ్మెల్యేని రిక్వెస్ట్ చేసుకొని మీకు కావాల్సినవన్నీ
చేస్తాం.
మా ఎమ్మెల్యే గారు కూడా కలుస్తాం.
సమకూర్చుకో.
మా ఎమ్మెల్యే గారితో చెప్పగలుగుతా. మా ఎమ్మెల్యే గారితో ఏం నిధులు తెచ్చుకోవాలి తెచ్చుకుంటా, గ్రామకు అభివృద్ధి చేపించుకుంటా.
మీ గ్రామాన్ని డెవలప్.
రైట్.